జూన్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆదివారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే ధరలు ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నిన్న నా ఛానల్ని పదహైదు మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, వాళ్ళకి స్పెషల్గా thanks. ఇలాగే నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అది కూడా నా ఇన్ఫర్మేషన్ కరెక్ట్ అనిపిస్తేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదా అన్సబ్స్క్రైబ్ చేసేయండి. ఇక అనంతపురం ఈరోజు స్టాక్ చూసుకుంటే నిన్నటికంటే స్టాక్ ఈరోజు పెరిగింది. ఈరోజు పదహైదు కేజీల బాక్సులు ఇరవై నాలుగు వేల బాక్సులు అయితే అనంతపురం మార్కెట్లోకి రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు మూడవ రకం కాయలు డెబ్బై రూపాయల నుంచి ప్రారంభమై ఎనభై, తొంభై, నూరు, నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై రూపాయల వరకు అయితే పలికాయి. ఇక రెండవ రకం కాయలు చూసుకుంటే నూట నలభై రూపాయల నుంచి ప్రారంభమై నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై, నూట తొంభై, రెండు వందల వరకు అయితే పలికాయి. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే రెండు వందల నుంచి ప్రారంభమై రెండు వందల ఇరవై, రెండు వందల నలభై, రెండు వందల ఎనభై, మూడు వందల వరకు అయితే పలికాయి. ఇక ఈరోజు ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం మాత్రమే ఈ ధరలు. టూ ఇప్పుడు వరకు జరిగిన వేలంపాటల ప్రకారం టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇంకా అయితే చాలా మండీలు అయితే వేలంపాటలు జరగాల్సి ఉంది. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.